గారు మాట్లాడిన మాటలకు ప్రతిపంధనగా ఈరోజు ఆయన చేసిన వ్యాఖ్యలకు కూడా మేము కూడా స్పందించి ఈరోజు మాట్లాడుతున్నాం ఆ రోజు ఆయన అన్నాడు ఏమన్నాడు గఫ్లత్ అంటే ఏదో మాకు కూడా తెలుస్తలేదు మరి ఆయనకే తెలవాలి గఫ్లత్ మాటలు ఏంటో మరియు మాజీ ఎమ్మెల్యే గారు ఒకటి ఆలోచన చేసుకున్నారే పదమూడు వందల ఓట్లతోటి మా ఎమ్మెల్యే గారు గెలవలేదు మీ తొమ్మిది వేల పైదీలకు ఓట్లు తొగ్గుకుంటూ పదమూడు వందల ఓట్ల మెజార్టీతో గెలిచారు అంటే దగ్గర దగ్గర నలభై వేల పై చిల్ ఓట్లతో మా ఎమ్మెల్యే గారు ఈరోజు గెలిచారు మీరు నిన్న హరీష్ రావు అన్నారు మీరు అదే కొత్త కోటలో మీ ప్రజా మీటింగ్లో లక్ష ఓట్ల మెజార్టీతో మా ఎమ్మెల్యే గారు మా మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వరెడ్డి గారు గెలుస్తారని మీరు ఆ రోజు ప్రగల్బాధ పలికిరు కానీ మేము ప్రతిసారి ప్రతి గ్రామంలో మీటింగ్ రోజు మా కాంగ్రెస్ పార్టీ నిలవబోతుంది మరియు మా కాంగ్రెస్ పార్టీ మా అధికారము తీసుకోగలుగుతుందని కూడా మా ఎమ్మెల్యే గారు ప్రతిసారి చెప్పగలను మా కార్యకర్తలు కూడా ఆత్మవిశ్వాసంతో పనిచేసి మా జి మసూదర్ రెడ్డి గారు గెలుస్తున్నారని కూడా మా మధుసూదర్ రెడ్డి గారు కూడా తప్పకుండా గెలుస్తున్నారని కూడా మేము కూడా చెప్పినాము నిన్న అందరూ మీరు ఏమన్నారు గఫ్లతో ఓట్లతోటి గెలిచిండు అది అన్న కనుక మా మాటలు సరిగావు కనుక మీరు కూడా మా ఎమ్మెల్యే గారు ప్రతి నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో మీరు ప్రతి సంవత్సరాల నుంచి ఏ గ్రామానికి ఎన్నిసార్లు పోయినా అనేది మీరే చెప్పాలి అదే మా ఎమ్మెల్యే గారు ప్రతి గ్రామానికి ఎన్నిసార్లు తిరిగి సంగతి మేము చెప్పగలుగుతాము ఒక్కొక్క గ్రామానికి పద్దెనిమిది నెలలు అవుతుంది అంతకుముందు కూడా ఒక ఐదు సంవత్సరాలు ప్రతి గ్రామానికి కూడా ఒక పది ఇరవై సార్లు తిరిగి ప్రతి కార్యకర్తకి ఏమేం ప్రాబ్లం ఉంది ఏం కదా అనేది కూడా మా ఎమ్మెల్యే గారికి బాగా తెలుసు మీరు అనుభవం లేదని చెప్తున్నాము ఒకటేసారి ఎమ్మెల్యే మీరు పది సంవత్సరాలు అధికారంలో ఉండి మీరు ఏం చేసింది చెప్పారు ఈ గ్రామ పంచాయతీలో ఒక సర్పంచ్ బిల్లు కూడా వేయలేకపోతే ఆ అయితే చెక్ డ్యామ్లు కట్టుకొని కలవైన ప్రాజెక్టులు కట్టుకొని అవన్నీ మొత్తం నీ బిల్లులు ఏం లేకుండా అన్నీ నేను తెచ్చుకున్నావు గ్రామ పంచాయతీలో గ్రామ సర్పంచ్లు ఈ రోజు భూములు అమ్ముకొని ఊరేసుకునే పరిస్థితి ఉంది అదేవిధంగా మీరు అంటున్నారు రైతులకు నీళ్ళు ఎట్లా ఇడవాలి ఏం లేదు ఆ నీళ్లు విశేషంగా పోయి మా ఎమ్మెల్యే గారి చేతుల మీద మొత్తం ఎమ్మెల్యే గారి చేతుల మీదగా పోయినసారి లిఫ్ట్ ప్రారంభించము అదే విధంగా ఇంకా సర్వసాగా కూడా చాలయము జూరాల నీళ్ళు కూడా ఇవన్నీ మీరు ఆలోచనలో పెట్టుకున్నాలి కనుక మీరు ఏమేమి మాట్లాడుతున్నారు అది మీరు మా ప్రభుత్వం పెట్టుకొని మాకు మీరు చేద్దా ప్రజలు మాకు తీర్పిచ్చి మాకు అధికారం కట్టబెట్టడానికి మేము ప్రజలతోటి రైతులతోటి మమేకమై వాళ్ళతో ఆలోచన చేసి రైతులకు ఎప్పుడు నిన్ను కావాలి ఏ టైంలో నీళ్ళు ఇవ్వాలి వాళ్ళ ఆధీనంలో చేసుకొని ఆ పని చేస్తున్నాం కనుక మాకు రైతులు పెద్ద ఎత్తున అదే నాయకులు కార్యకర్తలు చేస్తున్నారు మీరు మా ఎమ్మెల్యే గారు చేసే అభివృద్ధి కార్యక్రమాలు చూసి ఓర్వలేదు మీరు ఏదో తప్పుదారి పట్టేందుకు అంటున్నారు మా ఎమ్మెల్యే గారు ఈరోజు కూడా అదే మన కురుమూర్తి దేవస్థానానికి నూట పది కోట్ల రిజర్వేషన్ కారిడార్ రోడ్ సాంఖ్యము అదే విధంగా డెబ్బై ఐదు లక్షల డ్రైనేజు ముప్పై ఆరు లక్షల సంపు ఇవన్నీ కూడా పనులు ప్రారంభమైనవి ఆ విధంగా ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా మన చింతకుంట మండలానికి రెండు వందల కోట్లతో మంజూరు అయినది అది కూడా భూమి పూజ కూడా అయిపోయినది ఇవన్నీ కూడా మీరు ఆలోచన చేసుకున్నారే మీరు ప్రతి దగ్గర మీకు పోయి మాజీ ఎమ్మెల్యేలందుకు మీరు జీర్ణించుకోలేకపోతున్నారు అందులో మీకు ఒకటి మరి ఈ ఫోన్ మీద ఒకటి వచ్చింది మీకు లెక్క ఇవన్నీ ఏది జీర్ణించుకోలేక మీ మా మాజీ ముఖ్యమంత్రి గారేమో ఫామ్ హౌస్కే పరిమితం ఎప్పుడు మీరే మా ఎమ్మెల్యే కోతున్నలాగా మీరే కలగాయిన పోతులాగా అక్కడ ఇక్కడ తీరుకుండా చేసుకుంటా ఏదో ఒకటి అనాలి ఏదో ఒకటి చేయాలి ప్రజలను తప్పుదో పట్టేయాలి మీరు మీరు చేసిన అప్పు కూడా అతిథమ్మించి మీ అప్పు కట్టకుండా ఈరోజు రైతులకు ఇరవై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేసిన ఘనత మా ముఖ్యమంత్రి రెడ్డి గారి అదేవిధంగా రైతులకు కూడా రైతు భరోసా తొమ్మిది వేల కోట్లు తొమ్మిది రోజుల్లో వేసిన ఘనత కూడా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ ఈరోజు మా ఎమ్మెల్యే గారు ఆరు మిషన్ ఇరవై నాలుగు గంటలు ప్రతి ఊరు ఎక్కడ ఉన్నా ప్రాబ్లం ఏది ఉన్నా కూడా ప్రతి స్పందన అందించే వారికి స్పందించి వచ్చి ప్రాబ్లం సాల్వ్ చేస్తున్నాడు కనుక మీరు కూడా ఆలోచన చేయాలి మీరు మాజీ ముఖ్యమంత్రి పది ఏం చేసినా ఏం చేసావు మీరు కూడా కొద్దిసారి చెప్పే కూడా మా కూడా వివరంగా ఉంటుంది మీరు ఏ ఊర్లో పోయినా కూడా ఏదైనా ఒక రోడ్ వేసినా మట్టి వేసినా ఈరోజు నేను పార్టీ ప్రెసిడెంట్ అయిన కానీ మా ఎమ్మెల్యే గారు మా మండలానికి దగ్గర దగ్గర ఏడు కోట్ల పని ఇచ్చిన పనులు కూడా ప్రోగ్రెస్లో ఉన్నాయి పనులు కూడా జరిగినవి పేమెంట్లు కూడా ఉన్నాయి కనుక మీరు కూడా మధ్య భ్రమించి మాట్లాడకుండి మీరు కూడా నిన్న మాట్లాడిన మాటలు మా అంత మంచిది కాదు మీరు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీరు కూడా మాట్లాడితే